ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 6వ తారీఖు ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ పేరు గల స్త్రీ మహిళ మీ ఇంటికి వస్తుంది.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766.
అయితే ఏ పేరు గల మహిళ మీ ఇంటికి వస్తుంది, ఎందుకు వస్తుంది, అలాగే మిగిలిన అంశాలు కన్యారాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు అలంకరణ కోసం ఎక్కువ సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. ముఖ్యంగా కన్యారాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిలుచుంటారని చెప్పుకోవటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వారి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవలసిన పరిస్థితులు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా కన్యారాశి వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. ఇక కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు.
అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా బాధించినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కన్యారాశి వ్యక్తులకు ఉంటాయి. ఇక జీవితంలో వీరు ఎన్నిసార్లు అపజయాలను చూసి కానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు అడుగు వేస్తూ సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం 2025వ సంవత్సరం జూలై 6వ తారీఖు ఆదివారం రోజున మీ యొక్క దినఫలాలు కనుక చూసుకున్నట్లయితే గనక మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఇది చాలా అనుకూలమైన రోజని చెప్పుకోవాలి. మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పరచడానికి కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క భాగస్వాములతో కానీ, అంటే వ్యాపార భాగస్వాములతో కానీ చర్చించి ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుంటారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా మంచి ఫలితాలను అయితే అనుగ్రహించబోతుంది. మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం భవిష్యత్తులో మీకు శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. ఇక మిమ్మల్ని అద్దాల మేడ ఎక్కించే పరిస్థితులు కూడా కనిపించబోతున్నాయి. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక నూతన పెట్టుబడులకు కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. నూతనంగా వ్యాపారాలు పెట్టాలని ఎవరైతే భావిస్తున్నారో, లోన్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఇతర ఇతర మార్గాల ద్వారా డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి డబ్బు సమకూరే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు కూడా ఈరోజు చాలా మంచిగానే సమస్యల్లో చిక్కుకొని ఉన్నట్లయితే గనక ఆ సమస్య పరిష్కారం ఈ రోజు లభించబోతుంది. పరిష్కారం ఇక మీకు లైఫ్లో దొరకదు అని ఒక నిర్ణయానికి మీరు వచ్చేసారు. ముఖ్యంగా బ్లాంక్ వెయిలింగ్ పద్ధతుల ద్వారా మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తున్నారా, వారి నుండి ఏ విధంగా తప్పించుకోవాలో తెలియక బాధపడుతున్నారా, అటువంటి బ్లాక్ మెయిల్ అవకాశాన్ని లేని విధంగా ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అంటే మీ గురించి ఏదైనా విషయం తెలిసి, మీ యొక్క వ్యక్తిగత విషయం తెలిసి మిమ్మల్ని బయట పెడతామనే ఉద్దేశంలో ఎవరైనా వ్యక్తి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నట్లయితే గనక ఊహించని ఒక సంఘటన ద్వారా బ్లాక్మెయిల్ నుండి మీరు తప్పించుకుంటారు. ఇక ఎప్పుడూ కూడా పరిష్కారం దొరకదు అనే సమస్యకు మాత్రం ఈ రోజు మీకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే కన్యారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి ఇది మంచి రోజని చెప్పుకోవాలి. అయినటువంటి కొన్ని సమస్యలు కూడా మీకు ఎదురు కాబోతున్నాయి. పై అధికారుల వల్ల మీరు ప్రశంసలు అయితే పొందుకుంటారు. ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం కొత్త వాతావరణాన్ని భరించలేక మానసికంగా కొత్త స్ట్రెస్లోకి లోనవుతారు. రిలాక్సినేషన్ కోసం మీరు కాసేపు మీ యొక్క తల్లిదండ్రులతో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. పరిస్థితిని చక్కబెట్టుకునే ప్రయత్నం చేయండి. అంతేకాని ఆ సమస్య పెద్దదిగా చేసుకునే ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. ఈ విధంగా అనుకూల ఫలితాలు మిశ్రమంగా ఈ 2025వ సంవత్సరం జూలై 6వ తారీఖు ఆదివారం రోజున అనుకూలంగా ఉన్నాయి. ఇక ఈ రోజు అనేది కన్యారాశి వారికి దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఎటువంటి ఆశ్చర్యం లేకుండా చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారి జీవిత గమనాన్ని బట్టి, వారి యొక్క స్వభావాన్ని బట్టి మనం అనేది ఒక పెద్ద సమస్యకు మాత్రం ఈ రోజు పరిష్కారం అయితే లభిస్తుంది. ఇక ఉద్యోగస్తులకు మంచి రోజని చెప్పుకోవాలి. అయినప్పటికీ కొన్ని సమస్యలకు మీరు ఎదురు కాబోతున్నాయి. పై అధికారుల వల్ల మీరు ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని సమస్యలను పూర్తి చేసుకోబోతున్నారు. దీనికి కారణం పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇక మీ గురించి చాలా స్ఫూర్తిదాయకంగా మాట్లాడతారు. నలుగురిని మిమ్మల్ని ఆదర్శంగా చూపిస్తారు. అది చూసి తట్టుకోలేని ఒక వ్యక్తి అది తోటి ఉద్యోగస్తులు మీరు మీ పైన ఆరోపణ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి వారు ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి చిన్న పొరపాటు చేసినా కానీ మీరు వారికి అవకాశం ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఈ రోజు అనేది మంచి ఫలితాలు ఉన్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా మంచి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.